Andhrapradesh లో పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్న ఎస్ఏ వన్ పరీక్షా ప్రశ్నాపత్రాలు లీకేజీ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. మ్యాథ్స్ ఎగ్జాము ఎస్ఏ వన్ నిన్న ప్రారంభమైన గంటలోపే ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయి యూట్యూబ్లో దర్శనమిచ్చాయి. పాఠశాల విద్యాశాఖ ఎంత అసమర్థవంతంగా పనిచేస్తుందనే దానికి ఇది చాలా నిదర్శనం. ప్రశ్నాపత్రాలు సీల్డ్ కవర్లో ఉండాలి, కానీ అటువంటిది పరీక్ష ప్రారంభమైన గంటలోపే ఆన్లైన్లో ప్రశ్నాపత్రం వచ్చిందంటే పాఠశాల విద్యాశాఖ పరీక్షల నిర్వహణని ఎంత దారుణంగా, ఎంత లోపభూయిష్టంగా, ఎంత నిర్లక్ష్యంగా నిర్వహిస్తుందో మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఈరోజు ఎస్ఏ వన్ అర్ధ సంవత్సరానికి సంబంధించిన ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యాయంటే రేపు లక్షలాది మంది విద్యార్థులు, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు పబ్లిక్ ఎగ్జామ్ రాయాల్సి వస్తే పబ్లిక్ ఎగ్జామ్ ప్రశ్నాపత్రాలు కూడా ఇలా లీకేజ్ అయితే లక్షలాది మంది విద్యార్థుల జీవితాల పరిస్థితి ఏంటి? వారి భవిష్యత్తుని ఈరోజు ప్రభుత్వం అంధకారంలోకి నెట్టే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఈరోజు ఆరు నుంచి పదో తరగతి విద్యార్థులకి ఎస్ఏ వన్ పరీక్షలు ప్రారంభమై సుమారు నాలుగైదు రోజులు గడుస్తూ ఉంది. మ్యాథ్స్ పరీక్ష ప్రారంభమైంది. మ్యాథ్స్ పరీక్ష ప్రారంభమైన గంటలోపే ప్రశ్నపత్రం లీకేజ్ అయిందంటే ఈరోజు పదవ తరగతి ప్రశ్నల్ని, పదవ తరగతి పరీక్షల్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంత సమర్థవంతంగా నిర్వహిస్తుందనేది మనం అర్థం చేసుకోవాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ప్రశ్నాపత్రాలు, పరీక్షలు కూడా సమర్థవంతంగా నడపలేని ఒక దారుణమైన పరిస్థితులు ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు పాఠశాల విద్యాశాఖ నిర్వహించబడుతుందో మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తన శాఖ కాకుండా విద్యాశాఖ మంత్రిగా ఉండి తన శాఖ మినహాయించి మిగతా శాఖలన్నింటిలో వేలుపెట్టి సకల శాఖలకు ఆయనే మంత్రిగా వ్యవహరిస్తున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. విద్యాశాఖ మీద ఎటువంటి పట్టు లేదు, అజమాయిషీ లేదు, నియంత్రణ లేదు. ఈరోజు నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే లోకేష్ విద్యాశాఖ మంత్రిగా సమర్థవంతంగా పనిచేస్తే అర్ధ సంవత్సరం హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ పరీక్షా పత్రాలు ఎందుకు లీకేజ్ అవుతాయి? లీకేజీకి ఘటనకి కారణం ఏంటి? ప్రభుత్వం ఇప్పటికైనా విచారణకి ఆదేశిస్తున్నట్లు ఒక కమిటీ వేసింది. ఈ కమిటీలతో కాలయాపన చేయడమే తప్ప నిర్దిష్టంగా ఈ ప్రశ్నల్ని, ఈ పరీక్షా పత్రాలని, పరీక్షలని సమర్థవంతంగా ఎందుకు నిర్వహించలేకపోయింది? హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్సే మీరు పటిష్టంగా నిర్వహించలేకపోతే ఈరోజు లక్షలాది మంది టెన్త్ క్లాస్ రాసే విద్యార్థుల భవిష్యత్తు ఏంటి అనేది మనం అందరం చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది ప్రభుత్వం ముమ్మాటికి విఫలమైంది. హాఫ్ ఇయర్లీ పరీక్షలే సమర్థవంతంగా నిర్వహించలేని దుస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందంటే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆ విద్యాశాఖ మీద ఎటువంటి పట్టు లేదనేది మనందరికీ అర్థమవుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అసలు chandrababu పరిపాలన అంటేనే లీకేజీలకి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది. లీకేజీ ఘటనలకి చంద్రబాబే ఆద్యుడు. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంటర్మీడియట్ ప్రశ్నాపత్రాలను కూడా లీకేజీ ఆయన హయాంలోనే జరిగింది. ఈరోజు ఆయన కుమారుడు లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉండి పబ్లిక్ పరీక్షలు కాదు, హాఫ్ ఇయర్లీ పరీక్షలను కూడా సమర్థవంతంగా నిర్వహించలేని ఒక దయనీయమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వము, విద్యాశాఖ మంత్రి ఉన్నారంటే అసలు ఈ రాష్ట్రంలో విద్యాశాఖ ఎటు ప్రయాణం చేస్తుంది, దాని పోకడ ఎటు, విద్యాశాఖ మంత్రికి విద్యాశాఖ మీద పట్టుందా, అజమాయిషీ ఉందా అనేది చాలా దారుణమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నది. ఆయనకి విద్యాశాఖ మీద ఏమాత్రం నియంత్రణ లేదు. అందుకే ఇటువంటి లీకేజీలు ఘటనలు జరుగుతున్నా కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. తొంభై ఏడులో ఆయన తండ్రి హయాంలో లీకేజీ జరిగితే ఈరోజు కుమారుడు ఇదే chandrababu సీఎంగా ఉండి కుమారుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు లీకేజీ జరిగింది. లీకేజీ జరిగిందంటేనే ఆయనకి ఈ విద్యాశాఖ మీద ఎటువంటి పట్టు లేదనేది మనందరం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. చివరికి chandrababu పాలనలో కూడా ఎంసెట్ ప్రశ్నాపత్రాలు కూడా లీకేజ్ అయిన ఘటన గతంలో ఉంది. గత చరిత్ర chandrababu పరిపాలన మొత్తం విద్యారంగంలో లీకేజీలు, అసమర్థ అసమర్థత మన కొట్ట వస్తూ ఉంది. గతంలో ఏవైతే పొరపాట్లు జరిగాయో వాటి నుంచి ఎటువంటి సమీక్షలు తీసుకోకుండా ఈరోజు కూటమి ప్రభుత్వంలో కూడా మళ్ళీ లీకేజీల బాటన పట్టింది. గతంలో ప్రైవేట్ యాజమాన్యాలు లీకేజీకి కారణమైతే ఈరోజు కూడా ప్రైవేట్ యాజమాన్యాలే వెనకుండి తెర వెనకుండి ఇటువంటి ఎస్ఏ వన్, ఎఫ్ఏ వన్ పరీక్షలన్నింటినీ లీకేజ్ అవుతున్నా కానీ ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, స్పందించడం లేదు. విద్యాశాఖ మంత్రి నిద్రపోతా ఉన్నాడు. అన్ని శాఖల్లో వేలు పెట్టి చివరికి వాటన్నిటిని అజమాయిషీ చేసే పరిస్థితి ఈరోజు లోకేష్కు ఉంది. ఎందుకంటే పిల్లల చదువుల పట్ల, పిల్లల భవిష్యత్తు పట్ల ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంది.